Audio Jungle. Audio Jungle.
Sathya Sai జిల్లా ధర్మవరం పట్టణంలో రేపు సంక్రాంతి పండుగ పురస్కరించుకొని శత జయంతి జ్యోతుల మహోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఈ కార్యక్రమానికి ఈరోజు జే కదిరిగేటు దగ్గర అమ్మవారి లైటింగ్ ఈరోజు భూమి పూజ చేయడం జరిగినది. ఈ రోజు నుంచి జ్యోతుల మహోత్సవానికి శ్రీకారం చుట్టడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా చేయడం కోసము మా కుల పెద్దలందరూ నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని, జ్యోతుల మహోత్సవ కార్యక్రమాన్ని మన పట్టణ ప్రజలే కాకుండా జిల్లా నలుమూల నుంచి కూడా ఈ కార్యక్రమానికి రావడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జ్యోతుల మహోత్సవాన్ని నిర్వహించాలని చెప్పి నిర్వహించాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎన్ని రోజులు జరుగుతుంది? ఏమేమి జరుగుతాయినా?
జ్యోతుల మహోత్సవం ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యి లైటింగ్ స్టార్ట్ అవుతుంది. అంటే ఈ రోజు ఆరవ తారీఖు. ఈ రోజు నుంచి మెయిన్ వచ్చేసి పద్నాలుగో తారీఖు పండుగ.
పదహారు
పద పద్నాలుగో తారీఖు నైట్ జ్యోతుల మహోత్సవం స్టార్ట్ అవుతుంది. పదహైదు తేదీ ఉదయం తెల్లవారుజామున ఒంటి గంటకు జ్యోతులు స్టార్ట్ అయిపోతాయి. ఆ తర్వాత పది గంటలకు హోమగుండం దగ్గరకు వచ్చి జే జ్యోతుల్ని శాంతింపజేసి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. మళ్ళీ ఇంకా రెండు మూడు రోజుల వరకు ఈ లైటింగ్ అనేది అట్లే ఉంటుంది.
లైటింగ్ పదహారు తారీఖు పదహారు.
ఇప్పటి ఈ రోజు నుంచి పదహైదు పదహారు వరకు ఇట్లే ఉంటుంది.